న్యూ గవర్నమెంట్ ఫామ్ అయ్యి 4 డేస్ అవుతుంది, కానీ మనము మాత్రము టార్గెట్ చైనా అని చెప్పి పదే పదే మాట్లాడుతున్నాం. సో ఇవాళ ఈ వీడియోలో కూడా ఇదే టాపిక్. అంటే మీకు గుర్తుండే ఉంటుంది, మీకు 2017 ఆపరేషన్ జూనిపర్ అని అంటారు. అంటే 270 మంది భారత్కు సంబంధించిన ఇండియన్ ఆర్మీ ఆర్మ్డ్ ఫోర్సెస్ వీళ్ళు డోక్లాం అనబడే ప్రాంతానికి, అంటే భూటాన్ యొక్క సరిహద్దు, మన సరిహద్దుని దాటుకొని, ఇది ఒక ట్రై జంక్షన్ అండి. మీకు డోక్లాం అంటే ట్రై జంక్షన్. ఒకవైపు చైనా సైనికులు ఉంటారు, ఇంకొక వైపు భూటాన్ దేశము, ఇటువైపు భారతదేశం, సిక్కిం బార్డర్, దీన్నే సిలిగురి కారిడార్ అని కూడా అంటారు. సో మనము భూటాన్ సరిహద్దుల్లోకి వెళ్ళి అక్కడ చైనా వాడు నిర్మిస్తున్న ఒక రోడ్డు, మనము ఏకంగా 2 బుల్డోజర్స్ని అక్కడికి తీసుకువెళ్ళాము. 270 మంది ఆయుధాలు పట్టిన ఇండియన్ ఆర్మీ అక్కడ. సో దగ్గర దగ్గర 70 రోజుల పాటు ఈ స్టాండ్ ఆఫ్ ఫైనల్గా చైనా వాళ్ళు చేసేది లేక తిరిగి వెళ్ళిపోయారు. అంటే బిపిన్ రావత్ గారి యొక్క ధైర్య సాహసాలను మాట్లాడాలంటే మనము భయపెడితే చైనా వాడు భయపడతాడు అనే ఒక కొత్త సిద్ధాంతాన్ని ఆయన మనకు నేర్పాడు. అప్పటి నుంచి ఇవాళ వరకు కూడా చైనా వాడే మనల్ని చూసి భయపడుతున్నాడు, కానీ మనము చైనాను చూసి భయపడడం లేదు. సో ఈరోజు ఏమైంది, మనము డైరెక్ట్గా ఈ డోక్లాం అనబడే ఈ ప్రాంతానికి ఒక కొత్త రోడ్ అండి, 179 కిలోమీటర్ల దూరము ఉండే ఈ రోడ్డుని మనము వెయ్యగలిగితే, అంటే చైనా వాడు ఒక రోడ్డు వేశాడు, మనం బుల్డోజర్లు తీసుకువెళ్ళి మొత్తము ధ్వంసము చేస్తాము, వెళ్ళిపోరా అని చెప్పి వాడికి చెప్పాము. వాడు ఆగస్టు నెల 2017 వెళ్ళిపోయాడు, భయపడి తిరిగి వెళ్ళిపోయాడు. మరి ఇవాళ మనము ఇక్కడే ఒక రోడ్డు వేస్తున్నాం. ఇవాళ చైనా వాడు మనల్ని బెదిరిస్తాడా, భయపెడతాడా, రోడ్డు వెయ్యడానికి కుదరదని వాడు కూడా బుల్డోజర్లు తీసుకువస్తాడా? ఇవాళ అందరూ మాట్లాడుతున్న విషయం ఇదే. అంటే మీకు టోటల్గా భూటాన్ టార్గెట్ అయిపోయింది. అటువైపు చైనా, ఇటువైపు భారత్, మధ్యలో ఒక శాండ్విచ్ కంట్రీ భూటాన్. సో ఇది ఎలా చెప్పాలి అంటే ఆల్రెడీ ఇండియన్ మిలిటరీకి సంబంధించిన ఒక రోడ్డు ఉందండి. మీకు దీన్నే కూనియా మోర్ అని అంటారు. ఈ కూనియా మోర్ అనబడే ప్రాంతం నుంచి 179 కిలోమీటర్ల వరకు మీరు ఒక రోడ్డుని వేస్తే, అంటే సివిలియన్ రోడ్డు గురించి నేను మాట్లాడుతున్నాను. ఆల్రెడీ మిలిటరీ వాళ్ళకి డిఫెన్స్కు సంబంధించిన స్ట్రాటజిక్ రోడ్డు ఉందండి. ట్రక్కులు కూడా ఈ రోడ్డు మార్గములో వెళుతూ ఉంటాయి. చాలా కష్టం అండి హిమాలయాల్లో, క్రిటికల్ క్రిటికల్ రోడ్స్ ఇవన్నీ. సో అందరూ అక్కడికి అంటే 1 కిలోమీటర్ రోడ్డు మీరు వెయ్యాలి అంటే ఒక నెల రోజులు ఇలా కూడా పట్టొచ్చేది ఒక కిలోమీటర్కి. కానీ ఇవాళ ఉండే లేటెస్ట్ టెక్నాలజీ, ఆ రోడ్డు వేసే టెక్నాలజీ మీరు గమనించారనుకోండి, ఫాస్ట్ ఫాస్ట్గా మనం వెయ్యగలుగుతున్నాం. యావత్ భారత్లో మనము వేస్తున్నట్టుగా ప్రపంచంలో ఏ ఒక దేశము కూడా రోడ్లు నిర్మించడం లేదు. అలాంటిది ఈ రోడ్డుని ఒక్కసారి ఎక్కడ నుంచి నక్సల్ అంటారు, నక్సల్ అంటే తెలుసు కదండి, నక్సల్ బరి, వెస్ట్ బెంగాల్లో నక్సలిజం ఎక్కడ స్టార్ట్ అయిందంటే ఈ ప్రాంతమే. సో ఇక్కడ ఇవాళ మనము ఒక రోడ్డుని నిర్మించడము, నక్సల్ బరీలో ఒక రోడ్డు అనేది చాలా చాలా గొప్ప విషయంగా చెప్పుకోవాలి. సో ఈ రోడ్డుని మనం ఒకసారి వేసేసాం అనుకోండి, డైరెక్ట్గా డోక్లాం వరకు కూడా ఇండియన్ ఆర్మీ కాదండి, యాత్రికులుగా మీరు నేను కూడా అక్కడికి వెళ్ళొచ్చు. మీకు భూటాన్ సరిహద్దు, ఇంకొక వైపు చైనా సరిహద్దు. మీరు భూటాన్లోకి వెళ్ళాలనుకోండి, మీకు మూడు అతి ముఖ్యమైన మార్గాల గురించి మాట్లాడతారు. వెస్ట్ బెంగాల్లో ఒక ట్రైన్ ఎక్కారు, హసీమరా అనబడే రైల్వే స్టేషన్లో మీరు దిగుతారు. అక్కడ నుంచి మీరు ఒక జీపు ఎక్కి లేదా ఒక చిన్నపాటి వాహనాన్ని మీరు ఏర్పాటు చేసుకొని నేరుగా భూటాన్ సరిహద్దులోకి వెళ్ళొచ్చు. దీన్నే ఫూన్ షిలాంగ్ అంటారు. ఈ ఫూన్ షిలాంగ్ దగ్గరికి వెళ్ళారు అంటే మీరు డైరెక్ట్గా భూటాన్లోకి వెళ్ళొచ్చు. ఇది ఒక మార్గం. ఇంకొక మార్గము చూసారనుకోండి, జిలేపు అంటారు. ఈ జిలేపు మార్గము ఎక్కడొస్తుంది మీకు? నేరుగా అస్సాము దగ్గర, అస్సాము నుంచి మీరు జిలేపు మార్గము ద్వారా భూటాన్లోకి వెళ్ళొచ్చు. మూడవ మార్గము ఏకంగా అరుణాచల్ ప్రదేశ్కి వెళ్ళాలి, తవాంగ్ అంటారు, భూలోక స్వర్గము అని మాట్లాడాను. అక్కడ నుంచి మీరు భూటాన్లోకి వెళ్ళే అవకాశము ఉంటుంది. ఈ మూడు మార్గాలు. ఇవాళ మనం ఏం మాట్లాడుతున్నాము? సిక్కిం నుంచి డైరెక్ట్గా భూటాన్లోకి వెళ్ళడానికి నాలుగవ అతిపెద్ద రోడ్డు, 179 కిలోమీటర్స్ పొడవు ఉండే ఒక రోడ్డుని ఇండియన్ ఆర్మీ వాళ్ళంటే బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ వాళ్ళు నిర్మిస్తున్నారు. సో ఇప్పుడు చైనా వాడు ఏం చేస్తాడు చూడండి. మొన్న భూటాన్ యొక్క ప్రధానమంత్రి భారత్ వచ్చారు. ఈయనేం మాట్లాడారు? మీరు ఒక టెక్నాలజీ పార్క్, టెక్నాలజీ సిటీ అంటే టెక్ సిటీ అనాలి. ఈ టెక్ సిటీని మీరు భూటాన్ వద్ద నిర్మించండి, మన సరిహద్దుల్లో అతిపెద్ద నగరము అయి ఉండాలి అని అన్నారు. సో ఇప్పుడు భారత్ ఏం ఆలోచించింది? ఒక 1000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇక్కడ ఒక టెక్నాలజీ పార్క్ని మనం నిర్మించాము అనుకోండి, ఇక్కడ నుంచి డైరెక్ట్గా ఒక హైవే నేరుగా భూటాన్ సరిహద్దుల్లో నుంచి అస్సాం, అస్సాం నుంచి మయన్మార్, మయన్మార్ నుంచి లావోస్, థాయిలాండ్, మలేషియా దాకా కూడా ఒక అద్భుతమైన హైవేని నిర్మించవచ్చు అని చెప్పి మనం ఒక ప్రపోజల్ పెట్టాం. కానీ ఇక్కడ ఒక్క విషయం క్లియర్ అండి, వీళ్ళు వచ్చిన 4 రోజుల్లో ఏం జరుగుతుంది అంటే మనము చైనాను విడిచిపెట్టే అవకాశమే లేదు. అది మీరు వ్యాపారము అనండి, జీడిపి అనండి, మిలిటరీ పవర్లో చూసినా కూడా చైనాను ఎదిరించడమే మన ఫండమెంటల్ డ్యూటీగా ఉంది తప్ప చైనా వాడు చెప్పింది మనము వినే అవకాశమే లేదు. ఎందుకు? వాడు వీక్ ఇండియా, మీకు మెజారిటీ రాలేదు, మీరు మెల్లమెల్లగా బలహీన పడిపోతారు, చైనాను ఎదిరించలేరని పదే పదే గ్లోబల్ టైమ్స్లో ఇలాంటి ఆర్టికల్స్ రాస్తున్నారు. మీరు 1819 చూసారనుకోండి, బ్రిటన్కి చైనాకు మధ్య ఒక ట్రీటీ, అందులో ఈ డోక్లాం అనేది చైనా అది అని చెప్పి వాడు చెప్తున్నాడు. కానీ భూటాన్ ఏం చెప్తుంది? భారత్కి భూటాన్కి మధ్య ఒక ట్రీటీ ఉంది, ఒక ఒప్పందము ఉంది, ఇది భూటాన్కి చైనాకు ఎటువంటి సంబంధము లేని ఒక అగ్రిమెంట్, కాబట్టి ఏది ఉన్నా కూడా ఇండియాకు భూటాన్ మధ్య ఉంటుంది, కానీ చైనా ఇందులో ఇంటర్ఫేర్ అవ్వకూడదు. ఒకవేళ చైనా వాడు భూటాన్ని బెదిరించాడు అనుకోండి, అక్కడ ఇండియన్ ఆర్మీ ఆల్రెడీ పూర్తి స్థాయిలో మనం డిప్లాయ్ చేసి ఉంచాము. కాబట్టి భూటాన్ పూర్తిగా ఇండియా వైపు ఉండడము, ఇండియాకు సపోర్ట్గా మాట్లాడడము, ఇండియాను ఇలాగా మీరు ఒక టెక్ సిటీని మీరు క్రియేట్ చేయండి, నిర్మించండి, మేము సపోర్ట్ చేస్తాము, మేము ల్యాండ్స్ ఇస్తాము, మా యువకులు అక్కడికి వచ్చి ఉద్యోగాలు చేస్తారు అని చెప్పి భూటాన్ చెప్పడము. ఇవాళ ఆ క్రిటికల్ పాయింట్లో డోక్లాం వద్ద, ఆ ట్రై జంక్షన్ వద్ద ఇంత పెద్ద రోడ్డు మనం నిర్మిస్తున్నాము అంటే చైనా వాడు ఏం చెయ్యబోతున్నాడు అనేదే ప్రతి వాళ్ళు మాట్లాడుతున్నారు. మన ఆర్మీ కమాండర్స్ని అడిగినప్పుడు కూడా చైనా వాడు చెయ్యగలిగింది ఏమీ లేదండి, మనము మన టెరిటరీలో భూటాన్ యొక్క పర్మిషన్తో మనం ఇంత పెద్ద రోడ్డు నిర్మిస్తున్నాము అంటే మనకు మన దేశ భద్రత ముఖ్యం, మన సెక్యూరిటీ ముఖ్యం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ పని చేస్తున్నాము. చైనా వాడు ఎంత మొత్తుకున్నా, వాడు మనల్ని ఎదిరించాలనుకున్నా కూడా హయ్యర్ ప్లేన్స్లో మనం ఉన్నామండి. ఎప్పుడు కూడా యుద్ధములో ఎవరైతే పైన ఉన్నారో, కొండల మీద ఉన్నారో వాళ్ళే ఫైనల్గా గెలుస్తారు అని చెప్పి ఒక థియరీ ఉంది. అలాగా ఈ డోక్లాం దగ్గర భారత్ వాళ్ళే హై ఆల్టిట్యూడ్లో ఉంటారు, మనమే కొండల మీద ఉంటాం. కాబట్టి 100% ఒకవేళ ఘర్షణ వచ్చినా, అతిపెద్ద కాన్ఫ్లిక్ట్ వచ్చినా ఇండియన్ ఆర్మీయే గెలుస్తుంది అని ఒక పర్సెప్షన్ ఉంది. ఇలా మీరు చూసారనుకోండి, మొత్తం అడ్వాంటేజ్ ఇండియాకు ఉన్నప్పుడు మనము ఎందుకు ఇలాగ రోడ్లు నిర్మించకూడదని చెప్పి ఒక చాలా పెద్ద నిర్ణయం మనం తీసుకున్నాము. భూటాన్ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. కాబట్టి ఈ 179 కిలోమీటర్స్ రోడ్ రేపు చాలా పెద్ద ఒక కాన్ఫ్లిక్ట్కి దారి తీయవచ్చు అని చెప్పి మీకు ఎంతోమంది విశ్లేషకులు మాట్లాడుతున్నారు. అయినా మనము ఎక్కడా తగ్గము, మనము చెయ్యాలనుకున్నది చేస్తాము. చైనానే ఫోకస్డ్గా చైనాను టార్గెట్ చేసి మన వైపు ఏం చెయ్యగలమో పూర్తి స్థాయిలో వాళ్ళ మీద అటాక్స్ ఉంటాయనేది ఈ రోడ్ క్లియర్గా చెప్తుంది. మరి మీరు చెప్పండి, ఎంతమంది భూటాన్ వెళ్ళారు? మీలో ఎవరైనా డోక్లాం దాకా వెళ్ళారా? ఈ రోడ్డుకి సంబంధించి మీ దగ్గర ఎలాంటి సమాచారం ఉంది? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.